ఇంకో మాట చెప్తా ఉన్నా నేను. నువ్వు సీసీ ఫుటేజీలు అంటున్నావు, నా దగ్గర సీసీ ఫుటేజీలు కూడా ఉన్నాయి. నీ అన్నా క్యాంటీన్లోనే పోలీసుల కంటే ముందే తీసుకునే నేను. మీరు ఇట్టడి తప్పుడు మాటలు మాట్లాడతారని చెప్పి నాకు తెలిసి పోలీసులు సీసీ ఫుటేజ్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, వాళ్ళు సీజ్ చేసుకుంటారు. వాళ్ళకంటే ముందు మీ వాళ్ళ ద్వారానే నేను సీసీ ఫుటేజ్ సేకరించిన. స్పష్టంగా ఉంది నువ్వు కొట్టినట్టు స్పష్టంగా. పోలీసులు బయట పెట్టమను, పోలీసులు బయట పెట్టమను, నువ్వు కొట్టింది నేను తెలుస్తుంది. లేదు నీకు ధైర్యం ఉంటే ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇస్తానా, రేపొద్దున నువ్వు స్టేట్మెంట్ సీసీ ఫుటేజ్లో నేను కొట్టేట్టు నువ్వు చూపి ఎమ్మెల్యే, నేను ఊరు ఇడిచిపోతా అని చెప్పు. లేదంటే నువ్వు ఊరు ఇడిచాలని చెప్పు, నేను ఊరు ఇడిచా. సీసీ ఫుటేజ్లో నువ్వు కొట్టనట్టుగా చూపిస్తే ఊరు ఇడిచిపోతా నేను. నేను చూపిమంటే నేను చూపిస్తా సీసీ ఫుటేజ్లో నువ్వు కొట్టేట్టు, నువ్వు ఊరు ఇడిచిపోతావని చెప్పు. ఒక్కటే మాటే, ఖురాన్ మీద ప్రమాణం చేస్తావా, సీసీ ఫుటేజ్ నువ్వు చూపిస్తావా? నేను కొట్టలేదని సీసీ ఫుటేజ్.